మరి మన అంచుకోరటైతే కొబ్బరి బొండం క్యారీ ఇవ్వచ్చు కదా. మహేష్ బాబు బాబు కాల్సి మన మంచిది కాదు, మన ఆరోగ్యం కాదు. డబ్బు సంతూర్ సబ్బుడు ఎట్లా ఆడిస్తారు తెలుసా? ఒక ఆమె ఆడ నిలబడుతుంది, వావ్ అంటాడు మహేష్ బాబు. అలా పాప వచ్చి మమ్మీ అంటది, అవునా కదా? మరి మమ్మీ అంటే ఓహో అమ్మ నా అమ్మాయి అనుకున్నా అనుకుంటాడు మహేష్ బాబు. మరి మేము కూడా అదే వాడుతున్నాం. ఎవరైనా పిలిచిరా? మిమ్మల్ని పిలిచిరా? అవునా కదా? క్లోజప్ కోల్గేట్ యాపకులు పళ్ళు తోమడం ఎవరికైనా పంటి నొప్పి లేదు. టీవీలలో ఏడంటే వచ్చినాయో కథ వదిలిపెట్టి టీవీలలో క్లోజప్ కోల్గేట్ వాడుతున్నాం. రోజు వాడి వాడి పంటి నొప్పి లేచినప్పుడు మాత్రం మంచి పెన్షన్ పోతాం, అవునా? అటు అందులో కూడా సమంత వచ్చి అద్దం గోడలు మన అద్దాలు బద్దలు కొట్టుకుని వచ్చి ఆ అంటది, అమ్మ అందరు పడిపోతారు. మనం ఎవరి దగ్గర పడితే మన పండు రాలకూడదు, అవునా కదా? ఆ కల్తీ మొత్తం ప్రమోట్ చేసుకొని సెలబ్రిటీలు యాడిస్తారు. అదే మనం యాడిస్తే టీవీ తీసుకొని బయట పడేస్తారు. గుట్కాలు తినమని యాడిస్తారు సెలబ్రిటీలు. గుట్కా మంచిదా చెడుదా? వాళ్ళు తింటారా? గుట్కా తినమని యాడించిన వాళ్ళు మంచి గుడ్లు, తిన్నోళ్ళు మాత్రం గుడ్డు పెట్టి చావాలి, అవునా కదా? ఆ మీటింగ్ లో నాకు అదొకటే కనెక్ట్ అయింది. అన్నం మొత్తం ఉడికేటప్పుడు ఒక మెతుకు పట్టుకుంటే చాలు, అవునా కదా? ఆ మీటింగ్ నా చేస్తే వెస్టేజ్ చేసి ఇరవై వేలు వస్తే చాలు, నేను రూపాయి మునుగట్లే, ఎవరితో ముంచట్లే, అవునా కదా? నాకు తెలిసిన వాళ్ళని తీసుకొచ్చి మీటింగ్ లో కూర్చోబెట్టినా. రెండు చేతులు ఉన్నాయి కదా, రెండు చేతులు తీసుకొచ్చి జనాన్ని కూర్చోబెట్టినా. రెండో నెల పదివేలు వచ్చింది. పదివేలు వచ్చిన పదిహేను సంవత్సరాలు స్కూల్లో చేసి ఎనిమిది వేలు. అలాంటి మీటింగ్ మనకు చాలా మంది ఏమనంటే గవర్నమెంట్ జాబ్ రావడమే అదృష్టం, అవునా కదా? అలాంటి గవర్నమెంట్ జాబ్ వదిలిపెట్టి చేస్తున్నా, నాకు ఇరవై వేలు ముప్పై వేలు నలభై వేలు చాలా మంది సార్లు చెప్తున్నారు. గవర్నమెంట్ జాబ్ కన్నా పెద్దదా చిన్న రాయమని, తుమ్ముతే ఊసిపోయే జాబ్ ఆయమని, అవునా? ఇంకొకసారి ఏమంటున్నంటే నువ్వు రెండు సంవత్సరాలు సంవత్సరం పట్టుకో వెస్టేజ్, నువ్వు ఒక నెల ఇంట్లో ఉన్నా వస్తాయి, నువ్వు భూమి మీద లేకపోయినా వస్తాయి, మూడు తరాలు వస్తాయి అని చెప్పింది. మీరైనా నేనైనా మన ప్రాణానికి ఏమైనా నమ్మకం ఉందా? బయటికి పోతే ఇంటికి వచ్చి నాకు గ్యారెంటీ ఉందా? మరి మనం ఉన్నప్పుడు ఆరాటం పోరాటం పడి మన ఫ్యామిలీని అప్ప సపోర్ట్ పోషిస్తాం. నువ్వు లేకపోతే నీ ఫ్యామిలీ పరిస్థితి ఏంటి? నాకు కూడా అది కరెక్ట్ అయింది. సపోజ్ నేను మా సార్ ఎక్కడ వెళ్ళిపోయి ఏమన్నా అయిపోతే ఎవరు చూస్తారు నా పిల్లల్ని? నేను అక్కడే పని చేస్తున్నా, ఇక్కడ పని, అక్కడ చేస్తేనే వస్తుంది, ఉంటేనే వస్తుంది. అక్కడ చేసుకుంటే ఇక్కడ చేయొచ్చు అన్నట్టు స్కూల్ మొత్తానికి వదిలిపెట్టినా. మొత్తానికి వదిలిపెట్టి ఫుల్ టైం వచ్చేసి ఇరవై వేలు వస్తే చాలు అని వచ్చిన. వచ్చి నాకు తెలిసిన వాళ్ళని తీసుకొచ్చి జనాన్ని మీటింగ్లో కూర్చోబెట్టినా. ఏం లేదు, తెలిసిన వాళ్ళని రెండు చేతులు దగ్గర తీసుకొచ్చి మీటింగ్లో కూర్చోబెట్టినా. రెండు నెలల పదివేలు వచ్చింది. పదివేలు వచ్చి ఒక మీటింగ్ వచ్చింది, రెండు మూడు మీటింగ్లకు వచ్చి నాకు పదివేలు వచ్చింది. పాండిచారి చెక్కు పెరుగుతుంది, నాకు అదే పదివేలు దాటలేదు, నేనేం మిస్టేక్ చేస్తున్నా అనుకున్నా. సార్ నేను మేడం మీటింగ్ రావాలన్నాడు. పక్కింటి వాళ్ళు ఎదురింటి ఒకసారి రెండు సార్లు కొందరు. మూడోసారి నాకు పదివేలు వచ్చినప్పుడు ఏమన్నారంటే, ఓయమ్మ సబ్బు పడతాను సబ్బు పడతాను నల్లగా అవుతుంది మా ఆయన వద్దాడు అన్నారు. ఇంకొక నూనె పెడితే సప్ప ఉంది మా ఆయన వద్దని ఎవ్వరు రావట్లేదు. పక్కింటి వాళ్ళు రావట్లేదు. నేను కూడా పాండిచారి ఫోన్ సిచ్చా పెట్టినా. సిచ్చా పెడితే సార్ మళ్ళీ బస్ ఎక్కాలి కదా. నేను నా మార్కెట్ పోయినప్పుడు ఆయన ఎక్కితే మేడం ఏమైంది రావట్లే అంటే, నీకో దండం దీనికో నాయన మా ఊళ్ళో ఎవ్వరు ఉండలేదు వేస్ట్ అంటారు అని చెప్పిన. టీం తయారు చేయాలంటే ఎలా చేయాలంటే మీటింగ్ రాన్నాడు. మీటింగ్ వచ్చినప్పుడు వాడుకోవాలి, ఏరే వాళ్ళు చెప్పాలి, కొత్తగా ఏమని చెప్పండి.
ఏం చేయాలి మీటింగ్ వచ్చన్నా? సరే మేడం ఇది ఒక్కసారి రండి మీ ఇష్టం అని చెప్పింది. మళ్ళీ ఆ రోజు మీటింగ్ వచ్చిన, మీటింగ్ వచ్చి ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టి కూర్చున్నా. ఆ రోజు మహాగురు గారు ఒకటే మాట అన్నాడు, ఎంఎస్ఆర్ మేడం పక్కింటో ఎదురింటో రారు, సబ్బు పేస్ట్ పడక మానేయలే, ఎక్కడో ఉన్న మహేష్ బాబే బాగుపడాలి, సంతూర్ సబ్బే వాడతాం, ఆయమ్మ సబ్బు మేము వాడం, మేము వాడితే ఆయమ్మ బాగుపడుతుందని ఆపేసి అని చెప్పారు. అవునా కదా? పక్కింటోళ్ళు బాగుపడతారు ఎవరు సరా, ఏడైనా మహేష్ బాబు బాగుపడాలి, అవునా కదా? అలాంటిది నువ్వు వన్ ఇయర్ నిలబడు, ఏదైనా సక్సెస్ షార్ట్ కట్ ఉండవు. బిల్డింగ్ కూలగొట్టాలంటే అరగంట పడుతుంది, కట్టాలంటే సంవత్సరం పడుతుంది, కానీ డబ్బున్నా సరే సంవత్సరం పడుతుంది. ఇందులో కూడా చేసుకుంటూ చేసుకుంటూ పో. చాలా మంది నలుగురు చెప్తే నలుగురు తిప్పిస్తే ఎంత వస్తాయి, మూడు నెలలు చేస్తే ఎంత వస్తాయి అని చెప్తారు. పది లక్షలు పెట్టుబడి పెట్టి ఐదు ఎకరాల పొలం వేసినావు, నాకు అక్కడ మిత్తి పెరుగుతాను, మూడు నెలలకి కోసం వస్తుందా పంట? ఆరు నెలలు వెయిట్ చేయాలి. చెయ్యాల్సింది చేస్తే రావాల్సింది వస్తుంది. సంవత్సరం నిలబడి నీకు లక్ష ఇప్పిస్తాం, నీ తెలివి మొత్తం మూట కట్టి బయటపడే ఇలా నేను ఇక్కడ ఒక అడుగు ముందుకు వచ్చిన, నేను చెప్పిందే చెయ్యాలి అన్నాడు. సరే సార్ నాకు డబ్బు కావాలని చేస్తాను. పక్కింటో ఎదురింటో రారు, కడుపు నొప్పి వేస్తే గోలు నువ్వు వేసుకోవాలా పక్కింటి వేసుకోవాలన్నారు. ఎవరు వేసుకోవాలి?
నేనేసుకో.
వెస్టేలా ఎంట పడితే రారు, నిలబడితే వస్తారు, నువ్వు పిలిస్తే రారు, నువ్వు గెలిస్తే వస్తారు అని చెప్పిండు. వస్తారా గెలిస్తే? నేను అదొక్కటే కనెక్ట్ అయ్యి పిచ్చి పట్టినట్టు ఎక్కడ పడితే బస్సులలో ఆటోలు ఎవరు పడితే వాళ్ళని తీసుకొచ్చి మీటింగ్లో కూర్చోబెట్టినా. చాలా మంది ఇదంతా పిచ్చిదానా వేస్ట్, నువ్వు ఆల్రెడీ నేను చేసి వచ్చినావు ఇదంతా వేస్ట్ నన్ను. నేను ఒకటి చెప్పిన, నువ్వు చేసే విధానం చేయక నీకు తెలియలేదు. ఏ పనైనా పిచ్చి పట్టించుకుంటే రిచ్ అవుతారు, అవునా కదా? నాకు కూడా డబ్బు కావాలని ఎక్కడ పడతాడు. మీ అందరి దగ్గర ఫోన్ ఉంది, పది రోజులు మాట్లాడతారు, పదకొండు రోజులు ఛార్జింగ్ పెట్టాలా లేదా? ఛార్జింగ్ పెడితే నడుస్తుంది. మీ పిల్లల్ని యాభై వేలు పెట్టి ఫీజు స్కూల్ పంపిస్తారు. పిల్లోడు భయం భక్తితో రోజు స్కూల్కి వెళ్ళాలి, టీచర్ చెప్పి శ్రద్ధగా వినాలి, ఇంటికి వచ్చి ప్రాక్టీస్ చేయాలి. అలా ఒకటే రోజు చేయాలా, సంవత్సరం అంతా చేయాలా? సంవత్సరం మొత్తం చేస్తే ఫస్ట్ ర్యాంక్ వస్తాడు. ఫోన్కు ఛార్జింగ్ ఎంతనో పిల్లోడికి స్కూల్కి ఎంత అసలు నువ్వు కూడా సంవత్సరం నిలబడు, వర్క్ చేసుకుంటే ఎక్కువ మీటింగ్లు కట్టండి అని చెప్పిండు. నాకు డబ్బు కావాలంటే ఇందులో డబ్బులు తీసుకున్న వాళ్ళు మాట వినాలి, అవునా కదా? పది మంది తాగుబోతుంటే పదకొండు రోజులు నేనే తాగుబోతాను. ఇక నేను కూడా ఎవరైనా ఉండి వేస్ట్ అన్నప్పుడు వాళ్ళ దగ్గర చెవిటా వాళ్ళకి నటించి సంవత్సరం నిలబడి ఇప్పిస్తామని చెప్పింది. ఇక నాకు ఏం లేదు, తెలిసిన వాళ్ళని తీసుకొచ్చిన మీటింగ్లో కూర్చోబెట్టాం. పదివేల తర్వాత పదహారు, ముప్పై రెండు, ముప్పై ఆరు నెల నెల పెరుగుకుంటూ పోయి ఇప్పుడు నేను చేయబడి మూడు సంవత్సరాలు ఇందులో నాకు అంతకుముందు పోయిన నెల చెక్ అందరూ ఇవ్వచ్చు మూడు లక్షల పంతొమ్మిది వేలు పోయిన నెల.